హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే వీడియో వచ్చేసి వంకాయ ఎండు చేపల కర్రీ చేస్తున్నానండి. వంకాయ ములక్కాయ ఎండు చేపల కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈ కర్రీ చేస్తూనే నేను మీకు ఒక వీడియో పోస్ట్ చేయడంలో నాకైతే ఒక ఎక్స్పీరియన్స్ తెలిసిందనమాట. యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేయడంలో ఆ ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేస్తాను. అంటే ఇప్పుడు అన్లిస్ట్లో పెడితే వాచ్ అవర్ కలుస్తుందా లేదా అని చెప్పేసి అందరికీ ఒక డౌట్ అయితే ఉంటుంది. నేనైతే ఈరోజు నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎలా జరిగింది అని చెప్పి నేనైతే పూర్తిగా మీతో అయితే షేర్ చేస్తాను. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మీకంటూ ఒక క్లారిటీ కూడా ఇస్తాను, ఓకేనా? అయితే కర్రీ చేద్దాము, కర్రీలోకి అయితే వెళ్దాం.
అదే ఫ్రెండ్స్, మ్యాటర్ అయితే ముందు ఇంట్రోలోనే చెప్పాను కదా. కర్రీ వచ్చేసి వంకాయ ఎండు చేపలు ములక్కాయ టమాటా వండుతున్నాను. చాలా బాగుంటుంది, మీరు కంపల్సరీ ట్రై చేయండి. అయితే నేను అన్లిస్ట్లో పెడితే వాచ్ అవర్ కలుస్తుందా లేదా అని చెప్పేసి నేను చెప్పాను కదా. నేను ఫస్ట్లో వీడియోస్ అన్నీ అన్లిస్ట్లో పెట్టి, అన్లిస్ట్లో ఎందుకు పెట్టేదాన్ని అంటే అన్లిస్ట్లో పెడితేనే నాకు టైమర్ స్కెడ్యూల్ ఆన్ చేయటం వచ్చిందనమాట. అప్పుడు స్కెడ్యూల్ ఎలా ఆన్ చేయాలో తెలిసేది కాదు నాకు. స్కెడ్యూల్లో పెట్టడం కోసం అన్లిస్ట్లో పెట్టేదాన్ని. అయితే అక్కడ 3 ఆప్షన్స్ ఉంటాయి, ప్రైవేట్, పబ్లిక్, అన్లిస్ట్ ఉంటాయి కదా. ప్రైవేట్ పెడితే మనం మాత్రమే చూసుకోగలుగుతాం, పబ్లిక్ పెడితే అందరూ చూస్తారు, అన్లిస్ట్లో పెడితేనే టైమర్ ఆన్ చేసుకోవడానికి వీలవుతుంది అని చెప్పి నేనైతే అన్లిస్ట్లో పెట్టి టైమర్ ఆన్ చేసి పెట్టేదాన్ని. ఎందుకంటే అప్పుడు నాకు సరిగ్గా టైం కుదిరే కాదు, టైంకి వెళ్ళిద్దో లేదో వీడియో అని చెప్పేసి అన్లిస్ట్లో పెట్టి స్కెడ్యూల్లో పెట్టేదాన్ని. అలాగే చాలా రోజులు నేను అన్లిస్ట్లో పెట్టి అన్లిస్టెడ్లో పెట్టి స్కెడ్యూల్ ఆన్ చేసి పెట్టేదాన్ని అనమాట. అది కొన్ని రోజులకి నా వీడియోలు ఒక వీడియో అయితే మంచిగా వైరల్ అయిందనమాట. అది మినిమం 300 వెళ్ళింది. అప్పటి వరకు 40, 50 అంతలోనే ఉండేవి అనమాట నా వీడియోలు. ఆ తర్వాత ఇలాంటి గ్యాస్ స్టవ్ కొనొద్దు అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను. సున్నుండలు చేసి గ్యాస్ స్టవ్ గురించి చెప్పానమాట. ఆ వీడియో నాది ఒక 300 పైనే వెళ్ళింది. ఆ వీడియో చూశాను, ఇది 300 వెళ్ళింది. అప్పటి వరకు మనకి వాచ్ అవర్స్ కేవలం గంట 2 గంటలు అలాగే పెరిగేది ఒక వీడియోకి వచ్చి. ఆ 300 వచ్చిన వీడియోకి 100 అవర్స్ కంప్లీట్ అయిందని చెప్పి నాకైతే ఒక నోటిఫికేషన్ వచ్చింది. అక్కడ నోటిఫికేషన్లో ఏమో 100 అవర్స్ కంప్లీట్ అయింది. కాకుంటే ఇక్కడ నాకు ఎలిజిబుల్ ఉంటుంది కదా, ఎలిజిబుల్ బాక్స్లో మాత్రం వాచ్ అవర్ అనేది కనిపించలేదన్నమాట. కనిపించకపోతే నాకు డౌట్ వచ్చింది, అంటే కొన్ని కొన్ని రోజులు కూడా అప్డేట్ అవ్వదేమో చూద్దాం ఒక 4 డేస్ అని చెప్పేసి 4 డేస్ చూశాను. 4 డేస్ అయినా సరే మనకి పెరగలేదనమాట, వాచ్ అవర్ అనేది పెరగలేదు. ఇక
తర్వాత ఒక టెక్ ఛానల్ చూశాను అనమాట. దానిలో చెప్పారు, ఇలా అన్లిస్ట్లో పెట్టినా ప్రైవేట్లో పెట్టినా కానీ మీకు అయితే వాచ్ అవర్ కలవదు, మీరు మానిటైజేషన్కి అదైతే యాడ్ అవ్వదు అని చెప్పేసి చెప్పారు. అమ్మ తర్వాత నేను చెక్ చేసుకున్నాను, ఇది అన్లిస్ట్లో ఉందా దేనిలో ఉంది అని చెప్పేసి. అన్లిస్ట్లో మనం పెడతాము, అది పోస్ట్ అయిన తర్వాత పబ్లిక్లోకి వెళ్ళిద్ది, అది మ్యాటర్ కాదు, జనాలు చూడగలుగుతారు. కానీ అన్లిస్ట్లో ముందు మనం ఆప్షన్ సెట్ చేస్తాం కదా, ఆ ఆప్షన్ అన్లిస్ట్లో పెడితే ఆ వాచ్ అవర్ అనేది మనకి మానిటైజేషన్ ట్యాబ్లో అయితే కనపడదు, అది కలవదనమాట. అదనమాట. నాకైతే ఆల్రెడీ 100 అవర్స్ కూడా అయిపోయింది. నాకు దీనిలో మానిటైజేషన్ ట్యాబ్లో ఎందుకు కలవలేదు, అన్లిస్ట్లో పెట్టడం వల్ల నాకైతే మానిటైజేషన్ ట్యాబ్లో అయితే కలవలేదు. అప్పటి వరకు నా వీడియోలు ముందుకెళ్ళనివి ఆ వీడియోతో ముందుకెళ్ళింది, కానీ అది అన్లిస్ట్లో ఉండిపోయింది. సరే పర్లేదు, రాలేదు, మన వీడియో అయితే ముందుకెళ్ళింది కదా అని చెప్పేసి నేనైతే లైట్ తీసుకున్నాను. కాకుంటే 100 అవర్స్ ఎన్ని రోజులు కష్టపడితే రావాలి అని చెప్పేసి ఒక చిన్న బాధ అయితే వేసింది. అదనమాట. అన్లిస్టెడ్లో పెడితే, ఒకవేళ మన వీడియో అన్లిస్ట్లో పెడితే మనకి వాచ్ అవర్ అనేది రాదు, అది మానిటైజేషన్కి కౌంట్ అవ్వదనమాట. అన్లిస్ట్లో పెట్టిన వీడియో యొక్క వాచ్ అవర్ అది నార్మల్ లాగానే పోస్ట్ అయిపోయిన తర్వాత పబ్లిక్లోకి వెళ్ళిద్ది, పబ్లిక్ అందరు చూస్తారు. కానీ ఆ వాచ్ అవర్ అనేది మనకి మానిటైజేషన్ ట్యాబ్లో కనపడదు, కలవదు కూడా. అలాగే నేను తెలియకుండా ఫస్ట్ చేసిన వీడియోలన్నీ కూడా ఇంచుమించు అలాగే పెట్టాను. అంటే ఫస్ట్ అంటే కొన్ని వీడియోలు పెట్టాను అనమాట. ఆ అన్లిస్ట్ అనేది కూడా అంతకుముందు వేరే వీడియో చూస్తే ఇలా టైమర్ ఆన్ చేసుకోవచ్చు, దీనిలో పెట్టి టైమర్ ఆన్ చేస్తే వస్తుంది అని చెప్పేసి ఒక వీడియో చూసి నేను తప్పుగా అర్థం చేసుకొని పెట్టాను అనమాట. అది నాకే ఎఫెక్ట్ అయింది. తర్వాత సరిదిద్దుకున్నాను. ఇక టైమింగ్ లేదు, ఏం లేదు, ఇక వీడియో కోసం అని చెప్పి టైం అనేది కేటాయించి కరెక్ట్గా నేను పెట్టుకునే టైంలో పెట్టేసుకుంటే సరిపోతుందిలే, ఇవన్నీ మనకు ఆప్షన్లో తెలియనప్పుడు ఎందుకు నొక్కడం అని చెప్పేసి నేనైతే అన్లిస్ట్లో పెట్టడం మానేశాను. మీరు పెట్టద్దు, అన్లిస్ట్లో పెడితే వాచ్ అవర్ అనేది కౌంట్ అవ్వదు. ఎంత కష్టపడినా సరే వాచ్ అవర్ అనేది కౌంట్ అవ్వదు. చూసుకోండి, మీరేమన్నా అన్లిస్ట్లో పెడుతుంటే జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి అనమాట. ఇదేనండి నాకైన ఎక్స్పీరియన్స్ అయితే. అప్పుడు వైరల్ అయిన వీడియోనే వాచ్ అవర్ కలవకుండా పోయింది. 100 అవర్స్ కంప్లీట్ అయిపోయింది, కానీ నాకు ఇక్కడ మానిటైజేషన్ ట్యాబ్లో 40 అవర్సే చూపించింది అనమాట. అంటే ఎన్ని అవర్స్ పోయాయో మీరే చూసుకోండి. చాలా అంటే చాలా లాస్ వచ్చింది. ఇంతేనండి. మరి ఇక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్.